మన సనాతనం మనకిచ్చిన గొప్ప గ్రంథాల్లో మనకు ఎన్నో మార్గదర్శకాలు, ఎన్నో పరిష్కారాలు చూపబడ్డాయి. ఇక్కడ మనం ఈ పితృపక్షాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ పితృపక్షాలకు మూల కారణము అనేది మనకు ఇక్కడ స్కాంద పురాణంలో ఉంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భాగవతాన్ని మనము పద్దెనిమిది పర్వాలుగా విభజిస్తున్నాం. మొదటి పర్వం అంటే ఆది పర్వము, స్టార్టింగ్ పర్వంలోనే మనకు ఈ పితృపక్షాల గురించి చెప్పడం జరిగింది, అంటే ఒరిజిన్ గురించి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహాసర్పయాగము అనేది చాలా విషయం అందరికీ తెలియాలి. ఏంటి మహాసర్పయాగము, దీనికి పితృపక్షాలకు ఏం సంబంధం ఉంది? మన యాన్సిస్టర్స్ అంటే మన పూర్వీకులు సర్పాలుగా ఉన్న వాళ్ళకి ఇదంతా కూడా మనకు ఈ పురాణంలో ఉన్నటువంటి విషయాలతో మనకు తెలుస్తుంది. చాలా మందికి ఇది తక్కువగా తెలుసు. ఏంటి ఇది అసలు మహాసర్పయాగము? జనమేజయుడు ఈ మహారాజు ఎందుకు చేయవలసి వచ్చింది, అసలు ఈ జనమేజయుడు ఎవరు అనేది చూద్దాం. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే జనమేజయుడు పాండవుల యొక్క మునిమనవడు. సో మహాభారత యుద్ధం జరిగిన తర్వాత పాండవుల యొక్క కొడుకు ఎవరైతే అభిమన్యుడు, ఉత్తర వాళ్ళ యొక్క పుత్రుడు ఎవరైతే ఉంటారో ఆయన పరీక్షిత్ మహారాజు, ఆయన కొడుకు జనమేజయుడు. సో ఈయనను మునిమనవడుగా మనం చెప్పుకుంటాం. కృతయుగంలో జరిగినటువంటి విషయము ఇక్కడ మనకు కలియుగం కంటే ముందు ఉన్నటువంటి ద్వాపరయుగంకు మనకు లింక్డ్ అయింది. ఎలా లింక్డ్ అయింది ఇందాక మనం చెప్పుకున్నాం కదా. ఫస్ట్ ఇక్కడ కృతయుగంలో మనం చూసుకున్నట్లయితే బ్రహ్మ యొక్క మానసపుత్రులు ఏడు మంది ఉంటారు. ఈ ఏడు మందికి ప్రధానంగా ఉన్నటువంటి కశ్యప ప్రజాపతికి మొత్తము పద్నాలుగు మంది భార్యలు ఉన్నారు. ఈ కశ్యప ప్రజాపతికి ఎవరు కూతుర్లను భార్యగా చేసుకోవడం జరిగింది అని చూస్తే దక్ష ప్రజాపతి. దక్ష ప్రజాపతికి టోటల్గా అరవై మంది కూతుర్లు ఉన్నారు. ఆ అరవై మంది కూతుర్లో పద్నాలుగు మంది ఇక్కడ మనకు కశ్యప ప్రజాపతికి ఇచ్చినట్లయితే ఇరవై ఏడు మందిని చంద్రుడు చేసుకున్నాడు. కాబట్టి ఈ ఇరవై ఏడు మంది భార్యలు నక్షత్రాలుగా మారారు. ఇరవై ఏడు నక్షత్రాలు కదా మనకు. అలాగా ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు. అందుకే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఏ మంత్రం చేసినా ఎందుకు అలా చేస్తామని అంటే ఏ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా అన్నిటికీ కూడా అన్వయిస్తుంది. సకల చరాచర జీవులందరూ సుభిక్షంగా ఉండాలి, సర్వేజన సుఖినో భవంతు అనేది సనాతన ధర్మం యొక్క లక్ష్యం కాబట్టి అలా చెప్పడం జరిగింది. అలాగే మిగిలిన ఇక్కడ ఇంకొక అందరికంటే చిన్న కూతురు అయినటువంటి దక్ష ప్రజాపతి సతీ మహాదేవి, ఆమె పార్వతీదేవి శివుడికి చేసుకోవడం జరిగింది. తర్వాత మిగిలిన వాళ్ళను అక్కడ ధర్మ అనే రాజుకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పద్నాలుగు మంది భార్యల్లో దితి, అదితి అలాగా ఉన్నారు. వీళ్ళలో ప్రధానమైనటువంటి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వినత, కద్రువ అని ఉన్నారు. ఈ వినత, కద్రువలు ఇద్దరు చాలా సహచర్యంగా ఉండేవాళ్ళు. అలాగే విద్రువకు ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో ఒకరు వచ్చేసి అనూరుడు అంటారు. అనూరుడు, ఆ అనే శబ్దం ఎక్కడొచ్చిందో అది ఏమైతే ఉండదు అసత్యము అని అంటే నెగిటివిటీ తీసుకొస్తుంది, నెగిటివ్ మీనింగ్ తీసుకొస్తుంది. అట్లా అనూరుడు అని అంటే నూరుడు అని అంటే తొడలు, తొడలు లేకుండా పుట్టినవాడు అనూరుడు కాబట్టి అనూరుడు అని పేరు పెట్టారు. ఇక్కడ వినతికి మొదటి కుమారుడు అనూరుడు. ఈయన ఏమైనాడనంటే తొడలు లేకుండా పుట్టాడు, తేజవంతుడు. ఈయన ఏం చేశాడనంటే వీళ్ళ పినతల్లి పెద్దతల్లి యొక్క అదితి కుమారుడు ఆదిత్యుడు అంటే సూర్యుడు కాబట్టి ఆయనకు రథంలో చక్రాల రథ సారథిగా ఆయన వెళ్ళాడు. ఏడు చక్రాలతో మనము ఏడు గుర్రాలతో మనకు సూర్యుడు భగవానుడు మనం వస్తాడు కదా, ఆ సూర్య భగవానుడి యొక్క రథ సారథే అనూరుడు కాబట్టి అందుకే అరుణోదయం అని చెప్పడం కూడా మనకు జరుగుతుంది. సో అలాగా మరి రెండవ కొడుకు గరుత్మంతుడు. అలాగే కద్రువకు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కశ్యప ప్రజాపతికి ఏమి ఫంక్షన్ ఇవ్వడం జరిగిందని అంటే ఈ ప్రపంచంలో కొన్ని జీవరాశులను ఉత్పన్నం చేయడం అనేది జరిగింది. అందులో ప్రధానంగా అందులో భాగంగా ఈ కద్రువ అనే భార్యకి వెయ్యి మంది వెయ్యి రకాల స్పీసెస్ అంటే థౌజండ్ స్పీసెస్ వరకు మనకు ఇక్కడ స్నేక్స్ అంటే పాము యొక్క జాతులు రావడం జరిగింది అని అంటే పాములను కనడం జరిగింది. సో వీళ్ళంతా సర్పజాతి. సో వీళ్ళందరికీ తల్లి ఎవరు మనకి ఇక్కడ కద్రువ అవుతుందండి. ఆమెనే నాగదేవత లేదా నాగతల్లి అని చెప్పుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ ఈ వెయ్యి మంది ఉన్నారు. ఇందులో అందరికంటే పెద్దవాడు ఆదిశేషుడు. సో ఈ ఆదిశేషుడు ఏమయ్యారంటే శ్రీ మహావిష్ణుకు పయనింపు సేవ అయ్యారు అని అంటే ఆయన పడుకునే ఒక ప్లేస్ అయిపోయారు అన్నట్టు. ఎవరు? ఆదిశేషుడు. రెండవ వాడైన వాసుకి అక్కడ మన శివపరమాత్మకు మెడలో అలంకరణ అయ్యాడు వాసుకి. సో ఇలాగా అనేక రకంగా ఉన్నారన్నట్టు. సో వీళ్ళల్లో డిఫరెంట్ డిఫరెంట్ స్పీసీస్ వచ్చాయని చెప్పాం కదా, వెయ్యి రకాలైనటువంటి స్పీసీస్ ఉన్నాయి. అందులో బ్లాక్ కలర్ని బట్టి బ్లాక్ ఉన్నాయి, శ్వేతనాగు తెల్లవి ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి, తర్వాత అన్ని రకాలుగా ఉన్నాయి. సో ఇన్ని రకాలు ఉన్నాయి. సో వీళ్ళిద్దరు ఏంటంటే ఒకసారి విహారానికి అనేది వెళ్తారు. ఆ విహారానికి వెళ్ళినప్పుడు ఆ రోజు వాళ్ళకి ఒక గుర్రం అనేది కనపడుతుంది. చాలా పెద్దగా ఉంటుంది, తెల్లగా ఉన్నటువంటి గుర్రం వెళ్తూ ఉంటుంది. సో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఆ టాపిక్ వస్తుంది. ఓహో చూడండి ఆ గుర్రం చాలా అందంగా ఉంది కదా అని అడుగుతుంది. అవును చాలా అందంగా ఉంది, కానీ ఆ గుర్రం యొక్క నల్లటి తోక నాకు నచ్చలేదు, తోక నల్లగా లేకుండా తెల్లగా ఉంటే చాలా బాగుండేది అని చెప్పేసి కద్రువ అంటుంది. అప్పుడు వినతి ఏం చెప్తుందంటే లేదు లేదు గుర్రపు తోక నల్లగా కాదు తెల్లగా ఉంది, మీరు పొరపాటు అయింది, మీరు చూడలేదు అని అంటారు. వీళ్ళిద్దరి మధ్యన వాగ్వివాదం జరుగుతుంది, అంటే ఆర్గ్యుమెంట్ వస్తుంది. అంతలోపల గుర్రం వెళ్ళిపోతుంది.
సో ఈ ఆర్గ్యుమెంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఒక పందెం కాస్తారు. సరే, నువ్వు గుర్రం తోక తెల్లగా ఉంటుంది అంటున్నావు కదా, నేను నల్లగా ఉంటుంది అనుకున్నా, మళ్ళీ రేపు మార్నింగ్ వద్దాం, మళ్ళీ చూద్దాం దాన్ని. సో ఇందులో నువ్వు కరెక్ట్ అయితే అని అంటే గుర్రపు తోక తెల్లగా ఉన్నట్లయితే జీవితాంతం నేను మీకు బా బానిసనవుతాను, ఒకవేళ నల్లగా ఉంటే నువ్వు నాకు బానిస అవ్వాలి. ఇలాగా ఒక అగ్రిమెంట్ అనేది జరుగుతుంది, ఒక పందెం కాస్తారు. ఆ పందెము వాళ్ళు మాట్లాడుకుని ఇంటికి వచ్చాక కద్రువకు నిద్ర పట్టదు. ఎందుకు అని అంటే, ఇలాగా మనము ఏదైతే పందెం అయితే కాసామో, కానీ నేను ఇంతవరకు చదువుకున్న నాలెడ్జ్ కానీ చూసింది కానీ తెల్లటి గుర్రానికి నల్లటి తోక నేను ఎక్కడ చూడలేదు. ఒకవేళ అది తెల్లటి తోక అయి ఉంటే జీవితాంతం నేను బానిసగా అని అంటే అక్కడ స్లేవ్ అయిపోవాలి, పర్మనెంట్ స్లేవ్, ఇంకా లైఫ్ లాంగ్ స్లేవ్. ఎవరికి బానిసత్వం చేయాలి, ఎవరికి సేవ చేసుకోవాలి, వినతికి చేసుకోవాలి. కాబట్టి అది ఊహించుకొని భయపడిపోయింది. సో ఇది జరగకూడదు అని అంటే ఏం చేయాలి, ఒకవేళ గుర్రపు తోక తెల్లగా ఉన్నా అది రేపు నల్లగా కనపడాలి. కాబట్టి దానికి ప్లాన్ చేసుకుని వెంటనే పిల్లల్ని పిలిచింది. అందులో గుర్రపు తోక నల్లగా ఉండాలని కాబట్టి నల్లగా ఉన్నటువంటి వాళ్ళ సర్పజాతిని పిలిపించి వాళ్ళని అడగడం జరిగింది. ఏమని, చూడండి ఇప్పుడు నేను ఒక పందెం కాశాను కాబట్టి ఆ పందెము ప్రకారం గుర్రపు తోక నల్లగా ఉండాలి, కాబట్టి బ్లాక్ కలర్లో ఉన్నటువంటి మీరు ఆ గుర్రపు తోకకు మీరు చుట్టుకున్నట్లయితే నల్లగా కనపడుతుంది, నేను పందెం నెగ్గుతాను, తను నాకు బానిస అవుతుంది, లేకపోతే నీ తల్లి ఇంకొకరికి బానిస కావాల్సి వస్తుంది అని చెప్తారు. పిల్లల్లో ఎవ్వరూ ఒప్పుకోరు, ఎందుకంటే ఇది అధర్మం కాబట్టి ఇది అధర్మంగా మీరు చెప్తున్నారు కాబట్టి మేము ఆ పని చెయ్యము అని అందరూ తెగేసి చెప్తారు. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందని అంటే, తల్లి అయినా అక్కడ వాళ్ళు ధర్మానికి వెనక అడుగు వేశారు అని. కానీ తల్లి ఏమంటుందనంటే, నా మాట వినరు కాబట్టి మీరందరూ కూడా జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి మరణించుగాక అని శాపం పెడుతుంది. ఇప్పుడు భయపడిపోతారు. సో కాబట్టి శాపం పెట్టిందనే భయంతో కొంతమంది ఒప్పుకుంటారు అని అంటే బ్లాక్ కలర్గా ఉన్నట్టు. అందులో మెయిన్ ప్రధానంగా ఏంటంటే కర్కోటకుడు అనే ఒక సర్పం అన్నట్టు. సో ఒప్పుకున్న తర్వాత వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం మరుసటి రోజు ఆ గుర్రం దగ్గరికి వీళ్ళు రాకముందే వెళ్ళి తోకకు చుట్టుకొని ఉండడం, గుర్రం కనపడంగానే కద్రువ చెప్పినట్లు గుర్రపు తోక నల్లగా ఉన్నట్లు ఇక్కడ వినతికి కనపడడం, ఆమె ఒప్పుకోవడం, ఒప్పుకొని జీవితాంతం దాసిగా అని అంటే బానిసగా ఉండడానికి నిర్ణయించుకుంటారు. ఇది ఇక్కడ పురాణ గాథ. సో ఇక్కడ ఏ ఎక్కడ ఎక్కడ వరకు ఉందని అంటే ఇది దీని తర్వాత మళ్ళీ గరుత్మంతుడు అనేది తర్వాత ఈ బానిసత్వాన్ని తొలగించుకోవడానికి, నా తల్లి బానిసంగా పనిచేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి దాన్ని బానిసత్వం తొలగించుకోవాలి అని అంటే ఏం చెప్తుంది ఇక్కడ, కద్రువ వచ్చేసి శాపం ఇచ్చింది తెలుసు కదా, కాబట్టి వీళ్ళు ఎట్లు వీళ్ళు చనిపోతారని తెలుసు కాబట్టి వాళ్ళకి అమృతం ఇస్తే బ్రతుకుతారు అనే ఉద్దేశంతో ఒక కండిషన్ పెట్టి అమృతాన్ని తీసుకొని వస్తే నీ తల్లి శాపం దాసి నుంచి విముక్తి చేస్తాను ఈ శాపం అని చెప్తుంది. అలాగే వాళ్ళ పిల్లలు కూడా శాపం నుంచి విముక్తి అవుతారు, ఎందుకంటే అమరులు అవుతారు అనే ఉద్దేశంతో చెప్తుంది. సో అలాగే చెప్పినప్పుడు గరుత్మంతుడు వెళ్ళి అమృతం తీసుకొని రావడం, కానీ అమృతం తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ ఒక కండిషన్తో తీసుకొని వస్తాడు. ఏమని, నాకు అమృతం తీసుకెళ్ళడానికి ఒక యుద్ధమే జరుగుతుంది అక్కడ, ఇంద్రుడు బయటికి తీసుకెళ్ళడానికి ఇవ్వడు. అయితే ఆయన ఏం చెప్తాడంటే, ఇక్కడ నా తల్లి దాసికత్వాన్ని నేను తొలగించుకోవడానికి తీసుకెళ్తున్నాను, నేను తీసుకెళ్ళి అక్కడ ఉంచేంత వరకు నా బాధ్యత, తర్వాత మీరు ఏమైనా చేసుకోండి అని చెప్తానే వాళ్ళు మారువేషంలో వాళ్ళకు వచ్చేసి అక్కడ కనపడకుండా, అంటే అదృశ్యంగా వచ్చి వీళ్ళ పని అవ్వంగానే ఆ అమృతాన్ని తీసుకెళ్తారు. సో అమృతాన్ని తీసుకొచ్చాక కద్రువ యాజ్ కండిషన్ ప్రకారం నీ తల్లిని దాసికత్వం నుంచి నేను ఫ్రీ చేస్తున్నాను, తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్తారు. వీళ్ళు స్నానం చేసి వచ్చి అమృతాన్ని స్వీకరించే లోపల అమృతం కూడా అక్కడ రిటర్న్ స్వర్గానికి తీసుకెళ్లడం అనేది జరుగుతుంది. ఇది యాక్చువల్గా జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఎందుకు సర్పయాగంలో ఆ శాపం అనేది ఉందంటే తల్లి యొక్క శాపమే ఉంది పిల్లలకి ఇక్కడ. ఏమని, నా మాట వినలేదు అని చెప్పేసి మీరు జనమేజయుడు చేసే యాగంలో సర్పయాగంలో పడి మరణించుగాక అని చెప్పడం అనేది ఒకటి ఉంది. ఇది ఒకటి. నెక్స్ట్ రెండవది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బ్రహ్మ యొక్క శాపం కూడా ఉంది సర్పాలకు. ఏంటి ఆ శాపం అని అంటే, ఇక్కడ బ్రహ్మ చేసే పనులకు కూడా కొన్ని చోట్ల వాళ్ళు అబ్స్టకిల్స్ తీసుకురావడం, అలాగే వాళ్ళు ప్రపంచాన్ని బెంబేలెత్తేటట్లు చేయడం, ప్రతి కనపడిన ప్రతి ఒక్కరిని కాటేసి మరణించేటట్లు చేయడం, అలావి చేసినప్పుడు కూడా భూమి మీద సర్పజాతిని జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి మరణించుగాక అని బ్రహ్మగారు కూడా శాపం పెట్టారు. అప్పుడు వాళ్ళు లబోదిబో అని వచ్చేసి మేము చేయము, మాకు ఏదో పొరపాటు జరిగింది, శాప విముక్తి ఏంటని అంటే మీరు పాతాళంలో ఉండండి, పైకి రాకుండా అని చెప్పడం జరిగింది. ఆ దాని ప్రకారము భూలోకం, భూ మనకు మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయి, అందులో పాతాళ లోకంలో ఈ నాగలోకం అనేది వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇది ఒకటి. ఇక మూడో ఆస్పెక్ట్ మనం వస్తే, ఇది ఏదైతే ఈ శాపం ఉందో, ఇప్పుడు మనం ఇదంతా మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాం, ఇది ఫస్ట్ కృతయుగంలో మనం మాట్లాడుకుంటున్నాం. నెక్స్ట్ తర్వాత త్రేతాయుగం, తర్వాత ద్వాపరయుగం, తర్వాత కలియుగం. ప్రజెంట్ మనం ఉన్నది కలియుగం. సో ద్వాపర యుగంలో అని అంటే మహాభారత యుద్ధం ఎప్పుడు జరిగింది, ద్వాపర యుగంలో జరిగింది. సో అప్పుడు పాండురాజు యొక్క మునిమనవడు అయినటువంటి జనమేజయుడు దగ్గరికి వస్తాను ఇప్పుడు. సో అక్కడ ఏంటంటే జనమేజయుడి యొక్క తండ్రి ఎవరు, ఇక్కడ పరీక్షిత్ మహారాజు పాము కాటుతో మరణించుంటాడు. అప్పటికి జనమేజయుడు చిన్నవాడు, ఆయనకేమీ తెలియదు కాబట్టి తండ్రి యొక్క ప్రేమ లేకుండా పెరుగుతాడు. సో ఇది ఎంత జరిగిన కథ. అసలు పరీక్షిత్తు మహారాజు ఎందుకు పాము కాటుతో చని చనిపోవాల్సి వస్తుంది, అలాగే తక్షకుడు అనే ఒక పాము కాటుతో మరణిస్తాడు ఆయన, ఎందుకు ఈ పాము కాటు వేయాల్సి వస్తుంది అనే దానికి ఏంటంటే పరీక్షిత్తు మహారాజు గొప్ప ధర్మకారుడు. సో ఆయన ఒకసారి ఏం చేస్తాడంటే వేటకెళ్తాడు. వేటకెళ్ళినప్పుడు వేటలో అలసిపోయి నీళ్ళ కోసం అంటే దాహం వేస్తుంది ఆయనకి. ఆ దాహం వేసి ఆ దాహం కోసం అని వెతుకుతూ ఉంటుంటే ఒక ఆశ్రమం దొరుకుతుంది. అది ఎవరిదో కాదు, ఇక్కడ ఆశ్రమం వచ్చేసి శమీక మహర్షి ఆశ్రమం. అక్కడికి వెళ్ళాక చూస్తే శమీక మహర్షి ఆయన ధ్యానంలో ఉంటాడు. అంటే వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళాక చుట్టుపక్కల చూసి నీళ్ళు ఎక్కడని అడిగితే అసలు ఆయన ఉలకడు పలకడు, ఎందుకంటే ధ్యానంలో ఉంటాడు కాబట్టి. ఇంత గొప్ప రాజును వస్తే కూడా నువ్వు నాకు మాట్లాడలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు, ఆయనకు నీళ్లు దప్పిగాయి. ఆ ఇరిటేషన్తో ఆయనకు కోపం వచ్చేస్తుంది. అంతటా వెతుకుతాడు, ఎక్కడా నీళ్లు దొరకపోయేసరికి ఆ కోపంతో ఆ ఇరిటేషన్తో బయట చనిపోయి పడి ఉన్న ఒక నాగుపామును ఆయన మెడలేస్తాడు. అని అంటే అవమానించడానికి. చూడండి ఎలా ఉంటుందో ఇక్కడ ఎమోషన్స్ ఎలా కనెక్ట్ అవుతాయి. సో ఆయన అలా నాగుపామును మెడలో వేసి ఆయన అవమానపరిచి వెళ్ళిపోతాడు. సో ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ ఈ శమీక మహర్షి యొక్క కుమారుడు శృంగి, ఈయన దేవి భక్తుడు, చాలా గొప్పవాడు. ఆయన వచ్చి చూశాక చాలా ఆశ్చర్యంగా ఆయన చూస్తాడు, ఏంటి చనిపోయిన పాము మెడలో వేశారు, ఇదా ఏం జరిగింది అనేది తెలుసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఏం చెప్తారని అంటే, ఇక్కడ మనకు పరీక్షిత్తు మహారాజు రావడం, ఆయన ఈయనను అవమానించి శమీక మహర్షిని అవమానించి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఆయన శృంగి మహర్షి చాలా కోపోద్రిక్తుడవుతాడు. అయ్యి ఆయనకున్నటువంటి దేవి శక్తి అనేది ఉపయోగించుకుని ఒక శాపం పెడతాడు. ఎవరికి? పరీక్షిత్తు మహారాజుకి. ఏమని? ఏడు రోజులలో తక్షకుడు అనే ఒక పాము కాటు ద్వారా ఆయన మరణించుగాక అని చెప్తాడు. ముని నోట్లో నుంచి వచ్చిన శాపము అక్షరాల జరిగి తీరుతుంది కాబట్టి ఆయన శాపం పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయము అక్కడ రాజుగారికి తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి వృత్తి యొక్క ఇతర భక్తుల ద్వారా అక్కడ తెలిసిపోతుంది, ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తుల ద్వారా. ఇది ఒక రకంగా ఉంది. ఇంకొక చోట మనకు పురాణాల్లో ఏం చెప్పబడిందని అంటే, ఈ తక్షకుడు ఆ పాము కాటు కోసము ఆ పాము కాటు వేయడానికని బయలుదేరుతాడు. ఎక్కడికి? పరీక్షిత్ మహారాజు దగ్గరికి. అయితే పరీక్షిత్ మహారాజుకి ఆల్రెడీ ఈ విషయం తెలిసి ఉంది కాబట్టి ఏమి ఇక్కడ వీళ్ళను కాపాడడానికి ఇక్కడ కశ్యపముని ఆయన్ను బ్రతికించడానికని మళ్ళీ బయలుదేరుతారు. వీళ్ళిద్దరూ కలుసుకుంటారు. అయితే ఇక్కడ తక్షకుడు అనేది ఒక ముని రూపంలో ఉంటాడు, పాము రూపంలో ఉండడు, సర్ప రూపంలో ఉండరు. కాబట్టి ఆయన ఏ పని మీద వెళ్తున్నారంటే నేను చెప్పేస్తాడు, ఇట్లా ఒక పాము వచ్చి కాటేస్తుంది, ఆ సర్పం కాటేస్తే ఆయన చనిపోతాడు కాబట్టి ఆయన బ్రతికించడానికి నేను వెళ్తున్నాను అనగానే అప్పుడు ఆయన చెప్తాడు, తక్షకుడికి పాము కాటుకు తిరుగులేదు, వజ్రాయుధమైనా వచ్చి వెనక్కి తిరిగి వెళ్తుందేమో కానీ నాకు పాము కాటుకు తిరుగులేదు, పాము కాటేస్తే వాళ్ళు బూడిదైపోవాల్సిందే, కాబట్టి మీ ప్ర ప్రయత్నం విరమించుకోండి అని చెప్తాడు. మీకు చేస్తే వచ్చే బెనిఫిట్ ఏంటి, దానికి పది రెట్లు బెనిఫిట్ నేను ఇస్తాను అని అంటే కట్న ఆయనకు కానుకలన్నీ ఇస్తానని చెప్తాడు. తర్వాత ఆయన దివ్య దృష్టితో చూస్తే ఇది తథ్యము, చనిపోవడము, ఇంకా దీనికి తిరుగులేదనే తెలిసిపోతుంది. సో ఆయన అక్కడి నుంచి వెనక్కి పోవడం అనేది జరుగుతుంది. అంతకు పోయే ముందు ఈయన శక్తిని నమ్మడు. నువ్వు కాటేస్తే అంతగా జరుగుతుందా, నేను బ్రతికించే శక్తి నాకు కూడా ఉంది అని అంటే, అయితే అక్కడ ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు ఉంటుంది, దాన్ని నేను కాటేసి చూస్తాను, క్షణంలో అది భస్మం అయిపోతుంది అని చెప్పేసి కాటేసి చూస్తాడు. అది కాటు వేసినప్పుడు వెంటనే అది బూడిదైపోతుంది. తర్వాత ఈయన కూడా ఈయన మంత్ర జపంతో దాన్ని మళ్ళీ బ్రతికించడం అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్లో అక్కడ ఇదంతా ఈ ఇన్ఫర్మేషన్ అక్కడికి దక్ష పరీక్షిత్తు మహారాజు దగ్గరికి వెళ్తుంది. సో ఆయన ఏం చేస్తాడనంటే, ఇలా నన్ను శాపం పెట్టాడు కాబట్టి నేను చనిపోతానని చెప్పేసి ఒంటి స్తంభపు మేడలో ఆయన ఎవరిని కాకుండా హై సెక్యూరిటీలో ఆయన ఉంటాడు. అయితే అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఏ తక్షకుడు ఏం చేస్తాడంటే వాళ్ళ పిల్లలను బ్రాహ్మణుల రూపంలో పంపిస్తాడు. పంపించి అక్కడికి ఇంకా అంటే ఏడో రోజు లాస్ట్ రోజు చీకటి పడిపోతుంది కాబట్టి ఇంకా ఏడు రోజులు పోతే ఆయన శాపం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఇంకా నేను నాకేమీ కాదు, నేను బ్రతికిపోయానని చెప్పేసి ఆయన సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాడు. ఆ సెలబ్రేషన్లో వీళ్ళు వెళ్ళి మేము పూజ చేసాము, ప్రసాదము, పళ్ళు, తర్వాత పూలు ఇచ్చాము, అవి స్వీకరించండి అని ఇస్తారు. అవి అందరికీ మంత్రులకు అందరికీ ఆయన రాజు కదా అందరికీ పంచుతూ ఆ సెలబ్రేషన్ చేసుకునే ప్రాసెస్లో ఒక పండును తీసి ఓపెన్ చేస్తాడు. యాక్చువల్గా అయితే అక్కడ ఎంట్రీ లేదు కాబట్టి తక్షకుడికి ఒక పురుగు రూపంలో ఆ పండు లోపల వెళ్ళిపోయి ఉంటాడు అన్నట్టు. ఆ ఫ్రూట్ని ఎప్పుడైతే ఓపెన్ చేస్తాడో ఆ పురుగు నుంచి పెద్ద సర్పంగా మారడం, ఆయన కాటు వేయడం, తర్వాత ఇక్కడ పరీక్షితుడు అనేది చనిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత తను వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలు ఎప్పుడు జనమేజయుడు చిన్నగా ఉన్నప్పుడు జరిగి ఉంటుంది. కాబట్టి పెద్దగా అయిన తర్వాత సర్ప ఈ మహాసర్పయాగం చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది, ప్లస్ ఆయనకు అవి గుర్తు చేసిన దానికి కూడా సపరేట్గా ఒక ఇన్సిడెంట్ ఉంది. అదేంటంటే ఇక్కడ మనకు చూస్తే ఉదంక మహర్షి అని ఉంటాడు. ఈ ఉదంక మహర్షి అనే అతను ఋషి. ఇతను ఏం చేస్తున్నాడంటే పయలుడు అనే ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటాడు. విద్య నేర్చుకున్న తర్వాత జనరల్గా ప్రాసెస్ ఏంటంటే మనకు గురుకులంలో వెళ్ళేటప్పుడు గురుదక్షిణ అడుగుతారు గురువు. అలా గురుదర్శన అడిగినప్పుడు గురుదక్షిణ వాళ్ళకి ఇచ్చి వెళ్తారు శిష్యులు. అయితే ఇక్కడ ఏమంటారంటే పయలుడు నాకు ఎటువంటి గురుదక్షిణ అవసరం లేదు అని చెప్తాడు. కానీ మీరు గురుదక్షిణ ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా వెళ్తే నాకు బాగుండదు కాబట్టి కంపల్సరీగా మీరు గురుదక్షిణ తీసుకోండి అని అడుగుతాడు. అయితే నాకొద్దు, మీరు గురుపత్నిని అడగండి అంటే గురువు లేకపోతే గురుపత్నిని అడగండి, ఒకవేళ ఆమెకి ఏమైనా కావాలంటే మీరు ఇవ్వచ్చు అని అంటాడు. అప్పుడు గురుపత్ని దగ్గరికి వెళ్తాడు. ఎవరు? ఉదంక ఋషి. ఈ ఉదంక మహర్షి అక్కడికి వెళ్తే ఉదంక మహర్షి గురుపత్ని ఏం అడుగుతుంది అని అంటే పౌష్య మహారాణి యొక్క కుండలాలు నాకు కావాలి అని అడుగుతుంది. ఓహో అవి కావాలని చెప్పేసి తను వెళ్ళడం, దాన్ని తీసుకొని దాన్ని సాధించుకొని పాపం అష్ట కష్టాలు పడి అది సాధించుకొని తీసుకొచ్చి మళ్ళా గురువు పత్నికి ఇచ్చి తన గురువు దక్షిణ తీర్చుకోవాలి అనుకున్న ఉదంక మహర్షి దగ్గర నుంచి ఈ కుండలాలను ఎవరు దొంగలిస్తారని అంటే తక్షకుడు దొంగలిస్తాడు. ఈ తక్షకుడు ఎవరు? అక్కడ ఎవరైతే కాటు వేసి అక్కడ సర్పంగా కాటు వేసి ఆ పరీక్షిత్తు మహారా మహారాజు యొక్క మరణానికి కారణమైన తక్షకుడే ఈ తక్షకుడు. సో ఎప్పుడైతే తక్షకుడు దొంగలిస్తాడో ఆ తక్షకుడు మీద ఈ ఉదంక ఋషి యొక్క ఉదంక మహర్షి యొక్క రివెంజ్ అని అంటే పగ తీర్చుకోవాలని ఉంటుంది. కానీ వాళ్ళు ఏమి చేయలేరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర సైన్యం ఇవేమి ఉండవు కాబట్టి. కాబట్టి ఏం చేస్తాడనంటే దీనికి ఆయన ఇక్కడికి వచ్చి ఈయనను ఉత్ప్రేరణ అంటే ప్రేరణ గొలుపుతాడు. జనమేజయుడికి చిన్నప్పుడు వాళ్ళ తండ్రి చనిపోవడానికి కారణం ఏంటి, ఆ కారణానికి తక్షకుడు ఎలా కారణమయ్యాడు, అసలు తక్షకుడు చంపవలసిన అవసరం ఏముంది, ఇవన్నీ వాళ్ళు చెప్పేసి ఈ అమాయకంగా ఉన్నటువంటి నీ తండ్రిని తక్షకుడే నిర్దాక్షిణ్యంగా చంపాడు అని చెప్పేసి ఆయనకు కొంచెం దాన్ని ఎక్కువగా చెప్పేసి తక్షకుడి మీద పగ తీర్చుకోవడానికి అనేది చెప్తాడు. సో ఇక్కడ ఏంటంటే జనమేజయుడు నా తండ్రికి అమాయకంగా చేసినందుకు ఈ సర్ప జాతినంతటిని నేను నాశనం చేస్తానని ఆయన ప్రతిజ్ఞ పూనుకుంటాడు. కాబట్టి దానికి ఏం చేయాలి, సర్పయాగం చేసి సర్పాలన్నింటినీ చంపేసేయాలి, ఆ అన్నింటిని కూడా నాశనం చేయాలి, ఒక్క సర్పం కూడా లేకుండా చేయాలి అనేది ఆయన సర్పయాగం మొదలు పెడతాడు. జనమేజయుడి వర్షన్ ఏంటంటే నా తండ్రి వెళ్ళాడు, ఒక తప్పు చేశాడు, కానీ ఆ తప్పుకు ఇంత పెద్ద శిక్షణ అనంటే అక్కడ ఎక్కడైతే శృంగి మహర్షి పెట్టిన శాపానికి ఇంత బలం ఉంటే, ఆయన బ్రహ్మణత్వానికి ఇంత బలం ఉంటే, నేను కూడా ఏడు మంది సప్త ఋషులను బ్రహ్మణులను తీసుకుని నేను ఒక యాగం చేస్తాను, అంతే బలంతో ఆ సర్పజాతినే నేను నాశనం చేస్తాను అని చెప్పేసి మహాసర్పయాగాన్ని ఆయన మొదలుపెట్టడం జరుగుతుంది. ఇక్కడ వాస్తు ఎంటర్ అవుతుంది. ఈ సర్పయాగాన్ని కట్టడానికి, సర్పయాగం నిర్మించడానికి కూడా కొన్ని నియమాలు, రూల్స్ ఉంటాయి. ఆ నియమాలు అక్కడ ఒక దోషం అనేది కనపడుతుంది. ఒక పౌరాణికుడు అక్కడ ఉన్నటువంటి అతను వచ్చి చెప్తాడు, ఈ సర్పయాగానికి మీరు చేయడానికి యాగశాల ఏదైతే నిర్మించారు కదా, ఇక్కడ ఒక వాస్తు దోషం ఉంది, ఈ యాగం మధ్యలో నిలిచిపోతుంది, మీరు దాన్ని సవరించాలి అని అంటే జనమేజయుడు నిర్లక్ష్యం చేస్తాడు దాన్ని, don't care అన్నట్టు. కాబట్టి అందుకు కూడా ఈ సర్పయాగం మధ్యలో నిలిచిపోయిందని కూడా చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఏంటి నెక్స్ట్, ఇంకా వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళను యాగం చేయడం మొదలు పెడతారు. ఆ యాగం అంటే సర్పయాగం ఏంటి, వాళ్ళు మంత్రాలు చెబుతూ స్వాహ అనగానే అవి వచ్చి పడిపోతాయి, అంత బలం ఉంటుంది మంత్రాలకి. కాబట్టి ఆ యాగానికి చెబుతూ ఉంటే అన్ని సర్పాలన్నీ వచ్చి పడుతూ ఉంటాయి. మనం వెయ్యి జాతులు ఉన్నాయని చెప్పాం కదా, అన్ని జాతులు రావడం ఒక్క మంత్రం చెప్పంగానే అవి గిరిగిరా తిరుక్కుంటూ గాల్లో వచ్చి వాటికై వచ్చి ఈ యొక్క అగ్ని ఆహుతికి సమర్పించుకుంటుంటాయి అన్నట్టు. అంత పవర్ ఉంటుంది ఆ మంత్రాల్లో. అలా చేస్తూ ఉంటే ఈ విషయం కాస్త తక్షకుడికి తెలుస్తుంది. ఓహో, సర్పయాగం మొదలుపెట్టాడు జనమేజయుడు, కాబట్టి నన్ను కంపల్సరిగా ఆ యజ్ఞానికి ఆహుతి ఇచ్చి చంపేస్తారు, కాబట్టి నేను బ్రతకాలనంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, దేవతల స్వర్గం యొక్క అధిపతి అయిన ఇంద్రుడి దగ్గరికి వెళ్తాను. ఇంద్రుడి దగ్గర వజ్రాయుధం ఉంటుంది, ఆయన చాలా శక్తివంతుడు, ఎన్నో యుద్ధాలు గెలిచాడు కాబట్టి నన్ను కాపాడుతాడు అని ఆయన అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అక్కడ ఇంద్రుడి యొక్క సింహాసనం ఉంటుంది కదా, దాన్ని చుట్టుకొని ఉంటాడు, అంటే దాచిపెట్టుకొని ఉంటాడు. సో అసలు ఈ సర్పయాగం అంతా ఎందుకు చేస్తున్నాడు జనమేజయుడు? వాళ్ళ తండ్రికి కారణమైనటువంటి తక్షకుని చని చనిపోవడానికి కదా, కానీ ఆయన రావట్లేదు, మిగతాదందరూ వస్తున్నారు, అందరూ పడి చనిపోతున్నారు అందులో. సో అక్కడ ప్రాబ్లం అనేది చూస్తారు.
ఈ ప్రాసెస్లో ఏమి ఈ కంపల్సరిగా తక్షకుడిని తీసుకొని వచ్చి ఆ యాగంలో వేసి చనిపోవాల్సిందే అని చేసే ఈ ప్రాసెస్ ఒక దిక్కు జరుగుతుంటే, ఇంకొక దిక్కు ఇక్కడ సర్పరాజు అని అంటే ఈ సర్పాలకి అందరికన్నా పెద్ద అయిన ఆశిష ఆదిశేషుడు, తర్వాత వాసుకి, అందరూ కలిసి ఈ సర్ప జాతి అంతా అంకిత మొత్తము అంతమైపోతుంది కదా, ఇలా అయిపోతే సృష్టి విరుద్ధం అవుతుంది ఇది. కాబట్టి దీన్ని కాపాడుకోవడానికి మనం ఏమైనా యాక్షన్ తీసుకోవాలి, కంపల్సరిగా మనము యాక్షన్ తీసుకోవాలి. వాసుకి, ఈ సర్పరాజు అయినటువంటి వాసుకి వీళ్ళు ఎక్కడికి వెళ్తారని అంటే వాసుకి యొక్క చెల్లెలు అయినటువంటి జరత్కారు, ఈమెకి మానసాదేవి అని పేరు కూడా ఉంది. సో అక్కడికి వెళ్తే ఆయన కుమారుడు అని అంటే ఈయనకు మేనల్లుడు అవుతాడు, ఎవరు? అస్తికుడు అని. కాబట్టి ఆయన ఎంతో గొప్ప తెలివిమంతుడు, ఎన్నో గొప్ప జ్ఞానమంతుడు ఉంటాడు, ఆయనకి ఎన్నో పవర్స్ ఉంటాయి. సో ఈ అస్తికుడి దగ్గరికి వెళ్ళి ఆయనను ప్రార్థిస్తారు, ఇట్లా సర్పజాతి అంతించకుండా ఉండాలని అంటే నువ్వే చేయగలుగుతావు, కాబట్టి నీ జ్ఞానాన్నంతా ఉపయోగించి ఈ సర్ప యాగాన్ని నువ్వు ఆపాలి అని చెప్పేసి పంపిస్తారు. సో అప్పుడు అస్తికుడు మనకు ఇక్కడ సర్పయాగం దగ్గరికి వచ్చేస్తాడు. ఈ సర్పయాగం దగ్గరికి వచ్చేసరికి జనమేజయుడు అందరు వస్తున్నారు, తక్షకుడు రావట్లేదు. కాబట్టి ఎక్కడున్నాడని అంటేనే వాళ్ళు దివ్య దృష్టితో చూసి తక్షకుడు ఇంద్రుడు యొక్క సింహాసనానికి చుట్టుకొని ఉన్నాడు అని అంటే అప్పుడు ఏం చెప్తారు, ఒక మంత్రం కొత్తగా పఠిస్తారు వాళ్ళు. ఏంటి? స మహేంద్ర సింహాసనాయ తక్షకాయ స్వాహ అని అంటారు. అని అంటే సింహాసనంతో పాటు వచ్చేసేయమని చెప్పేసి వాళ్ళు ఆర్డర్ ఇచ్చేస్తారు. సో అలాగే సింహాసనంతో వచ్చేస్తుంటే అప్పుడు ఈ అస్తికుడు అనేది ముందు ఆయన అక్కడ ఆపేస్తాడు. అని అంటే అక్కడ ఆపేసి అప్పుడు ఈయన చూస్తాడు. ఎప్పుడైతే ఈ అస్తికుడు ఎంటర్ అవుతాడో ఆయనకున్నటువంటి దివ్య తేజం అవన్నీ చూశాక అందరూ ఆశ్చర్యపోతారు. అక్కడ ఉన్నటువంటి ఋషులు అందరూ కూడా ఎవరు ఈ మహానుభావుడు ఇంత గొప్ప తేజంతో ఉన్నారు అని అందరూ చూస్తూ ఉండిపోతారు. ఇప్పుడు సిచ్యువేషన్ను కంట్రోల్ చేయాలి. సిచ్యువేషన్ చేసి సర్పజాతిని తను కాపాడుకోవాలి. కాబట్టి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనకెందుకు పురాణాలు అన్నిటి కూడా మన గొప్ప మేనేజ్మెంట్ నేర్పిస్తాయి. భగవద్గీత అనేది ఒక లైఫ్కు మనకు ఒక ఎన్సైక్లోపీడియాగా ఉంటుంది, అన్ని ప్రాబ్లంకు సొల్యూషన్ చెప్తుందని నేను ఎందుకు అంటున్నానని అంటే, ఇదే అస్తికుడు వచ్చి ఏం చేస్తాడు తెలుసా? ఫస్ట్ జనమేజయుడిని పొగుడుతాడు. ఎంతగా పొగుడుతాడనంటే ఆయనకు వంశం రఘువంశం, మీరు ఎంతో గొప్పమైన వంశంలో పుట్టారు, ఎన్నో గొప్ప గొప్ప యాగాలు చేశారు, మీరు ఇప్పుడు కూడా చాలా మంచి యాగం చేస్తున్నారు, ఎంతోమంది పౌరోహితులను తీసుకొచ్చారు, ఋత్వికులను చేస్తున్నారు, వాళ్ళందరికీ ఫుడ్ పెట్టారు, వాళ్ళందరినీ తృప్తిపరిచారు, వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, మీ యజ్ఞం నిరాటంకంగా కొనసాగుతుంది, చాలా గొప్పగా జరుగుతుంది, ఇంత గొప్పగా మీరు చేస్తున్నారు అలాగే అని వెనకల్ది గుర్తు చేస్తాడు. మీ యొక్క వంశ చరిత్ర ఏంటి, వాళ్ళందరూ ఎంతెంత గొప్ప పనులు చేస్తారు, ఎన్ని గొప్ప విజయాలు సాధించారు, ఇన్ని చేసి మీరు మీ వంశ చరిత్రలో ఒక మచ్చ తెచ్చుకోకుండా మీరు ఉండాలి అని చెప్పి చెప్తాడు. ఆయన చాలా పొగుడతాడు. ఎప్పుడైతే పొగడతలకు పడిపోయిన వాళ్ళు ఎవరు ఉండరు. మన కీర్తనలు ఏవైతే శ్లోకాలు మనం చెప్పుకుంటాం కదా, స్తోత్రాలు, ఇవన్నీ కూడా పొగడతలే. కాబట్టి అలా పొగడంగానే ఆయన నమస్కరించి ఆయన సత్కరించి, సో మీరు చాలా గొప్పగా చెప్పారు, చాలా బాగా చెప్పారు, ఇసి ఏంటి మీకు ఏం కావాలి, ఒక వరం కోరుకోండి, నేను సంతృప్తి చెందాను మీ పొగడతలతో, మీ యొక్క వర్ణనతో, కాబట్టి మీకు ఏం కావాలో కోరిక కోరుకోండి అనగానే ఆయన ఈ సర్పయాగాన్ని ఆపేసేయండి అంటాడు. అప్పుడు ఆశ్చర్యపోతాడు, అసలు ఈ సర్పయాగం చేసేదే నా తండ్రి యొక్క పగ తీర్చుకోవడానికి, తండ్రిని ఎవరైతే తక్షకుడు చంపాడు కదా ఆయన తీసుకొచ్చి చంపి పగ తీర్చుకోవడానికి మీరు దాన్ని ఆపమంటున్నారేంటి అని అనగానే ఆయన చెప్తాడు, క్షమ అనేది పగ కంటే గొప్పది. క్షమ అని అంటే క్షమించడేవాడు ఎప్పుడు కూడా చాలా గొప్పవాడు. కాబట్టి మీరు మీకున్న కుల వంశంలో అందరికన్నా గొప్పవాళ్ళు కావాలనుకుంటున్నారంటే ఎస్ డెఫినెట్గా అందరికీ గొప్పవాళ్ళు కావాలనుకుంటుంది, చరిత్ర కీర్తించాలని ఉంటుంది. మరి అలాంటప్పుడు ఇది ఆపేస్తే మీరు కీర్తించబడతారు, లేకపోతే తండ్రి యొక్క పగ కోసము సృష్టికి విరుద్ధంగా సర్పజాతిని నాశనం చేసినారనే అపకీర్తి మీరు కూడగట్టుకుంటారు అని చెప్పంగానే ఆయన అప్పుడు ఆలోచిస్తారు. అంటే ఇంతవరకు ఆయన ఒక ఎగ్జైటెడ్ స్టేజ్లో ఉంటాడు, ఎస్ నా తండ్రి మీద పగ తీర్చుకోవాలని అని. అలాగే సగం పని కూడా కంప్లీట్ చేసేస్తుంటాడు. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే అక్కడ సగం చేసేసి ఆయన తృప్తి పడి ఉంటాడు, ప్లస్ మిగతాది సృష్టికి విరుద్ధంగా చేసి అపకీర్తి కూడగట్టుకోకూడదు కూడా అని రియలైజ్ అవుతాడు ఈయన మూలంగా. అప్పుడు ఆయన సరే మీకు మాట ఇచ్చాను కాబట్టి నేను ఈ సర్పయాగాన్ని ఆపేస్తున్నాను అని చెప్పేసి సర్పయాగం ఆపడం జరుగుతుంది. అలాగా ఎవరి కారణంగా అయితే తక్షకుడి కారణంగా ఆయన చనిపోయి ఉంటాడో తక్షకుడు మాత్రం చనిపోడు, సేఫ్ అయిపోతాడు. అలాగా టోటల్ సర్పజాతిని, మిగిలిన సర్పజాతిని కాపాడుకోగలిగాడు అస్తికుడు. సో ఇక్కడ మీరు బాగా చూసినట్లయితే ఒకటే వంశంలోంచి పుట్టిన వాళ్ళు ఒకరు మరణానికి కారణమవుతే ఇంకొకరు ఆ మరణం కారణమైనటువంటి పగకు ప్రతీకగా అందరూ చనిపోకుండా కా కాపాడడానికి కారణమవుతాడు అస్తికుడు. ఒకే తల్లికి ఒకే తండ్రికి పుట్టినటువంటి పిల్లల్లో ఇంత తేడా ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మన ఆలోచనలు బట్టి మన నిర్ణయం ఉంటుంది. కాబట్టి ఒక సమస్యను మనము అగ్నిలో ఆజ్యం పోసి పెంచాలంటే పెంచొచ్చు, తగ్గించాలంటే తగ్గించవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు జనాలకు మంచి చేసేదే మనం నేర్చుకోవాలి అస్తికుడి మాదిరి. సో ఇక్కడ ఈ అస్తికుడికి ఉన్నటువంటి బలము ఇవన్నీ వాటితో సర్పజాతి అంతా అందరూ ఆదిశేషుడు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాసుకి అందరు కూడా వరాలు ఇస్తారు అస్తికుడికి. ఏమని అంటే సర్పజాతి ఏదైనా కూడా ఎవరైతే అస్తికుడిని గుర్తు చేస్తారో, అస్తికుడిని కీర్తిస్తారో వాళ్ళకి పాములు హాని చేయవు, సర్పాలు ఎటువంటి హాని చేయవు, ప్రాణహాని ఉండదు అని కీర్తించడం మొదలు పెడుతూ. కాబట్టి మనకు ఇప్పుడు నేను మీకు రెండు శ్లోకాలు చూపిస్తానని చెప్పాను కదా, అవి పాములు కనపడినప్పుడు, సర్పాలు ఎక్కువగా మనకు స్వప్నాల్లో వచ్చినప్పుడు, తర్వాత పితృదోషాలు ఉన్నప్పుడు ఈ ఈ మంత్రాలు చెప్పినప్పుడు పితృదోషంతో పాటు సర్పహాని కానీ సర్పదోషాలు కానీ తొలగించిపోతాయని చెప్పడం జరిగింది. కాబట్టి నేచర్తో ఎలా మనం కలిసి బ్రతకాలి, ఎలా మనం నేచర్లో హాని చేయకుండా మనం ఉండాలి అనేది మనకు గొప్ప చెప్పే గొప్ప గ్రంథాలయ పురాణాలు. కాబట్టి వాటిని గౌరవించండి, చదవండి, పఠనం చేయండి, పారాయణం చేయండి, శ్రవణం అని అంటే అందరికీ వినిపించండి. ఈ పితృపక్షాల్లో ఎస్పెషల్లీ మీరు చేసినట్లయితే మన పితృలు చేసినటువంటి పాపాలకు కూడా మనకి ఇక్కడ పరిహారాలు అనేది కనుక్కోబడతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఇంకొక జన్మ లేదు కాబట్టి దొ నోటికి దొరికినటువంటి అన్నీ కూడా తినేస్తుంటారు. చైనా వాడు పాములు కప్పలు అన్నీ తిన్నట్లు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనకు ఇబ్బంది లేకపోయినంత వరకు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టమాకండి. ఇది మనకు ఇది చెప్పడం. సో కాబట్టి అసలు పితృదోషాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, జనమేజయుడు ఎందుకు సర్పయాగం చేశాడు, ఇవన్నీ విషయాలు మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా పిల్లలకు తెలియజేసేలా ఉండండి. కాబట్టి కొట్టి పారేయద్దండి. ప్రతి దాంట్లో ఒక సైంటిఫిక్ కాజ్ ఉంటుంది, ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ఫ్యూచర్లో జనరేషన్ వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మనము ప్రకృతితో కలిసి జీవించాలి తప్ప ప్రకృతిని నాశనం చేస్తూ జీవించకూడదు అనేది గొప్పగా మనకు నేర్పించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో కలుద్దాం. శివ ఓం.